ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkaara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చేటువంటి పండుగలు పర్వదినాల కోసం ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. ముందుగా మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ కి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా 2025వ సంవత్సరం యొక్క నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. Happy happy new year. మీరందరూ కూడా ఈ రోజు మీరు అనుకున్నవన్నీ ఈ ఇయర్ లో ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖున బుధవారం ఆంగ్ల నూతన సంవత్సరాది దినోత్సవం. Happy new year. అలాగే చంద్ర దర్శనం కూడా ఈ రోజున. జనవరి 2వ తారీఖు గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం. ఈ మొదటి గురువారాన్ని మార్గశిర మాసం యొక్క లక్ష్మీ గురువారం 5వ వారంగా భావించి లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ చేస్తూ ఉంటారు. జనవరి 3వ తారీఖు శుక్రవారం చవితి, వినాయక చవితి అని లెక్క అనమాట. అంటే ప్రతి నెలలో వచ్చేటువంటి చవితి తిథిని మనం వినాయకుని ఆరాధన చేస్తాం కదా, అలా అనమాట వినాయకుని ఆరాధన. జనవరి 10వ తారీఖున శుక్రవారం ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ రోజు నుంచి ఉంటుంది. తిరుమలలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. జనవరి 11వ తారీఖు శనివారం. ఈ రోజున శని త్రయోదశి, అలాగే కూర్మ ద్వాదశి, ఉత్తరాషాఢ కార్తె ఉదయం 8:28 ప్రారంభమవుతుంది. ఈ రోజు ప్రదోష వ్రతం కూడా. జనవరి 12వ తారీఖు ఆదివారం స్వామి వివేకానంద స్వామిది జయంతి, నేషనల్ యూత్ డే. జనవరి 13వ తారీఖు సోమవారం. ఈ రోజు భోగి పండుగ, గోదాదేవి రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం, శివముక్కోటి ఆరుద్రోత్సవం, భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఉత్సవం ప్రారంభం. అలాగే పౌర్ణమి తిథి ఉంటుంది కదా, పౌర్ణమి వెన్నెల లలితా పారాయణ కూడా ఈ రోజు చేస్తారు. జనవరి 14వ తారీఖు మంగళవారం. ఈ రోజు మకర సంక్రాంతి. మకర సంక్రమణం మధ్యాహ్నం 2:45 ప్రారంభమవుతుంది. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభం కాబోతుంది. జనవరి 10వ తారీఖు బుధవారం. ఈ రోజు కనుమ పండుగ. దీనినే పశువుల పండుగ అని కూడా అంటారు. ఈ రోజు ఇండియన్ ఆర్మీ డే కూడా ఈ రోజు మనకి ప్రకటింపబడింది. జనవరి 16వ తారీఖు గురువారం ముక్కనుమ, బొమ్మల కొలువు, సావిత్రి గౌరీ వ్రతం. కోనసీమలో ప్రభల తీర్థం కూడా ఈ రోజు నిర్వహిస్తారు. జనవరి 17వ తారీఖు శుక్రవారం. ఈ రోజు సంకష్టహర చతుర్థి. జనవరి 23వ తారీఖు గురువారం సుభాష్ చంద్రబోస్ జయంతి.
జనవరి 24వ తారీఖు శుక్రవారం శ్రావణ కార్తె ఉదయం 9 గంటల 37 నిమిషాలకు ప్రారంభమవుతుంది. జనవరి 25 శనివారం ఏకాదశి వ్రతం. జనవరి 26 ఆదివారం రిపబ్లిక్ డే. జనవరి 27 సోమవారం మాస శివరాత్రి ప్రదోష వ్రతం. జనవరి 29 బుధవారం చొల్లంగి అమావాస్య, దీనినే మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజుతో పుష్యమాసం ముగిసిపోతుంది. జనవరి 30 గురువారం, ఈ రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి మాఘ స్నానాలు కూడా ప్రారంభిస్తారు. అలాగే శ్యామలాదేవి యొక్క గుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయి ఈ రోజు నుంచి. జనవరి 31వ తారీఖు శుక్రవారం చంద్ర దర్శనం. 2025వ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చేటువంటి ప్రభుత్వం ప్రకటించినటువంటి సెలవు దినాల కోసం కూడా తెలుసుకుందాము. 13వ తారీఖు, 14వ తారీఖు, 15, 26. 13, 14, 15 భోగి, సంక్రాంతి, కనుమ పండుగలకి సెలవు అనమాట. 26 రిపబ్లిక్ డే. ఈ 4 రోజులు ప్రభుత్వం సెలవులు ఇస్తుంది. అలాగే ఆదివారాల విషయానికి వస్తే 5, 12, 9, 26 ఈ 4 ఆదివారాలు సెలవులు ఉంటాయి. అలాగే 11వ తారీఖున సెకండ్ సాటర్డే. మీకు పూర్తిగా జనవరి 2025వ సంవత్సరంలో జనవరి నెలకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. మీకు తిథులు నక్షత్రాలు కూడా చెప్పొచ్చు. ముందు మంత్స్ మనం ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేటప్పుడు అందులో మెన్షన్ చేసేదాన్ని. కాకపోతే ఏంటంటే మీకు ఈజీగా గుర్తుండిపోతుంది అనే ఉద్దేశంతో ఇంపార్టెంట్ అన్నిటిని ఒక వీడియోలో నేను పొందుపరిచి మీకు చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మరొక్కసారి happy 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 new year. మీ అందరి కోరికలు కూడా, మీ అందరి యొక్క టార్గెట్స్ ఏవైతే ఉంటాయో, ఏదైతే మీరు అచీవ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా 2025లో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.